Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే వినాయక చవితి అండి. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అలాగే మన సబ్స్క్రైబర్స్కి వినాయక చవితి శుభాకాంక్షలు. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూసేద్దాం. ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం నాలుగు వందల టన్నుల చీనికాయలు అయితే వచ్చాయని చెప్పారు. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేటు కావచ్చు, లేదంటే మీడియం మధ్యస్థంగా కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం ఏ రేటుని పోయినా కావచ్చు, ఇవన్నీ కూడా ఏం మనకైతే వివరాలు అయితే ఇప్పటి వరకు అందలేదు. కేవలం టాప్ రేట్ మాత్రమే మనకి ఇప్పటి వరకు తెలిసిన సమాచారం. అది కూడా కరెక్టా కాదా అంటే మరొక వీడియోలో మనం చూడాల్సిందే. ఇప్పటివరకు అందిన సమాచారాన్ని బట్టి టాప్ రేట్ వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు మాత్రమే ఈరోజు టాప్ రేట్ అయితే పోయిందని చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్డేట్స్ ఏమైనా ఉంటే మరొక వీడియోలో మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. Thank you for watching. జై హింద్.